పెద్దలు మా రాష్ట్ర నాయకులు సీలం కిరణ్ గారికి అలాగే జిల్లా అధికార ప్రతినిధి పిల్లి సెచ్చునారాయణ గారికి రహీం గారికి అలాగే నరసింహుల గారికి అలాగే మా ఇజ్రాయల్ గారికి ఈ వార్డులో మా నాయకులు ముఖ్యంగా మా అంధ్యులు అరుణ్ అరుణ్ అలాగే మా పిల్లిల శ్రీనివాసులు మా రాజా అలాగే ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలందరూ కూడా పేరు పేరున గడవ తెలియజేస్తున్నా ఈరోజు ఒకటో తేదీ ఉండదు ఏదంటే పెన్షనర్లకి వికలాంగులకి అలాగే భర్త కోర్మైనటువంటి ఆడవాళ్ళకి అందరూ కూడా పండగ తర్వాత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా వెయ్యి రూపాయలు పెంచుతా ఉన్నాడు అదేవిధంగా ఈరోజు వెయ్యి రూపాయలు పెంచేటువంటి కార్యక్రమం కూడా పెంచి వాళ్ళ చేతికి డైరెక్ట్గా మేమే ప్రజాప్రతినిధులు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేమే పోయిపోయి ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా ఈ రెండు వందల తొంభై నాలుగు బూతుల్లో అక్కడ ఉన్నటువంటి అయితే మా కమిషనర్ గారు అలాగే సచివాలయ సిబ్బంది అలాగే మీనటువంటి దగ్గర కూడా సచివాలయ సిబ్బంది అందరూ కూడా కలిసి అప్పుడు వాలంటీర్లే పంచుతారు వాళ్ళు లేకపోతే పంచలేరు ఈ పెన్షన్ అనేటువంటి మాట చెప్పినటువంటి వాళ్ళకి ఇది చంపదెబ్బ ఎందుకంటే సచివాలయ సిబ్బంది కూడా యాక్టివ్గా ఈరోజు పనిచేస్తున్నారు బ్రహ్మాండంగా రెండు రోజుల లోపల ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారని చెప్పి అలాగే ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తి అయింది పెన్షన్ల పంపిణీ కూడా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందుకు అంటే ఎందుకు అని చెప్తున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్ని పెంచాడు కాబట్టి మేము కూడా జనాల్లోకి చెప్తున్నాం పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారమ్మా గతంలో రెండు వేల రూపాయలు చేసి చంద్రబాబు నాయుడు అమ్మా పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిందే నందమూరి కార్యక్రమాల అమ్మా అనేటువంటి మాట చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు మేము చెప్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా త్వరలో వచ్చే నెలలో కానీ అతను వచ్చే నెలలో కానీ కొత్త పెన్షన్స్ ఇచ్చేదానికి ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి వినియోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు దగ్గరుండి సాధువు వాళ్ళు ఎవరు ఉన్నారు పార్టీలకు అతీతంగా నేను మళ్ళీ చెప్తున్నా పార్టీలకు అతీతంగా పేదవాడు ఎవరు ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మేము చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు తరఫున ఒకసారి తప్పుడుగా నేను నా గురు నేత ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నా పెన్షన్లో కానీ రేషన్ కార్డులో కానీ మార్కింగ్ మా వద్దు పేదవాళ్ళే మాకు ముఖ్యం అలాగే మన ఇటీవల పెద్దలు మా కిరణ్ గారి నాయకత్వంలో ఇల్లు కార్యక్రమం కూడా అక్కడ మన గాంధీనగర్లో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకు చెప్తున్నామంటే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలతో హౌసింగ్ ఇస్తున్నాం మోడీ గారి సహాయ సహకారాలతో మోడీ గారు చంద్రబాబు నాయుడు ఇద్దరు సగం సగం నాలుగు లక్షల ముప్పై వేల సగం సగం చైర్ సెంట్రల్ గవర్నమెంట్ ఒక షేర్ అయితే స్టేట్ గవర్నమెంట్ ఒక చైర్ ఈ రెండు కలిపి మేము ఇస్తున్నాం ఆ ఇల్లు కూడా ఉపయోగించుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈరోజు మా నాయకులందరూ కూడా ఈ వార్డు అంతా వచ్చాం అక్కడ కూడా ఈ వార్డు ఈ కట్ట మీదనే దాదాపు నాలుగైదు ఇల్లు కావాలని చెప్పి ప్రజలు కోరారు ఖచ్చితంగా మేము ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో గూడూరు నియోజకంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సర్వేగంగా జరుపుతామని చెప్పి తెలియజేస్తూ అలాగే ఊడూరులో రేపు ఎండా పండుగని చేస్తున్నటువంటి మా అందరికీ మా భక్తులందరికీ మా యూత్కి ముఖ్యంగా అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం ఎందుకంటే మైసూరు తర్వాత సెకండ్ ప్లేస్ మూడు అయితే మన టైం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అంతా పోలీస్ యూట్ చేసింది అదంతా అది ఇబ్బందికేమవుతాము కాబట్టి దయచేసి పోలీసులకి సహకరించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా పోలీసుల నివు ఇబ్బంది ప్రకారం దశరా మహోత్సవాలు జరపాలని చెప్పి తెలియజేస్తూ మాకు టైం లేదు లేకపోతే మామూలుగా డీఎస్పీ గారు మేము మా అన్న అలాగే సీఏలు ఎస్ఐ గారు అందరూ కూడా కూర్చొని దీనిపైన రివ్యూ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది నేను విజయవాడగాను కాబట్టి ఈ విధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చెప్తున్నాను ఖచ్చితంగా ఊడూరులో పోలీసు కోఆపరేట్ చేయండి అందరు కూడా ఊడూరులో బ్రహ్మాండంగా జసిన ఉత్సవాలు జరుపుతారని చెప్పి అంతా తెలుసు కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేస్తే జరుగుతుందని చెప్పి నేను తెలియజేసిన చిన్న చిన్న ఘర్షణలో అన్ని జరుగుతున్నాయి అలాగే ఇప్పుడు ఇప్పుడు కక్ష్యాధింపు వాళ్ళు కూడా ఈరోజు దిగుతారు ఊడూరులో ఎందుకంటే అప్పుడు కొట్టాడు కాబట్టి ఇప్పుడు కొట్టాలా కాబట్టి అవన్నీ కూడా వద్దు బాబు ఎందుకంటే కేసులు పెడితే ఇబ్బంది అయిపోతారు నాన్న మళ్ళీ ఇరుక్కుంటే తిరుక్కోలేరు మీరు కాబట్టి అలాంటి రౌడీలు మాత్రం ఊడూరులో జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా రౌడీ ఇజం వద్దు దసరా పండుగ సందర్భంగా రౌడీలకి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా రౌడీ ఇజం వద్దు తగ్గులొద్దు వద్దు దయచేసి ప్రశాంతంగా జరిపి బ్రహ్మాండం జరిగింది ఊడలో దసరా ఉత్సవం అని చెప్పి పేరు వచ్చే విధంగా మా యూత్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పి అలాగే ప్రతి వీధిలో రేపు జెండా ఉత్సవం చేసేటువంటి అందరికీ బాధ్యత అతీతంగా ప్రతి ఒక్కరు కూడా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు